Jai Srikrishna. శాంతనుడు, చిత్రాంగుడు, విచిత్రవీర్యుడు వీరెవ్వరూ లేని మహల్లో రాణి సత్యవతి ఒంటరిగా కూర్చొనుంది. ఆమె ఆలోచన ఒకటే, కురువంశం కాపాడాలి. రాజ్యానికి వారసుడు లేడు. ప్రజలు భవిష్యత్తు కోసం భయపడుతున్నారు. అందుకని సత్యవతి చివరకు నిర్ణయించుకుంది, వంశాన్ని కాపాడగలిగేది కేవలం వ్యాసుడే. జటాజూటాలతో, జ్ఞానకాంతితో వ్యాసుడు మహల్లోకి అడుగుపెట్టాడు. సత్యవతి కళ్ళలో నీరు. వంశం నిలబెట్టేది నువ్వే వ్యాస అని కోరింది. వ్యాసుడు నమ్రంగా అన్నాడు, అమ్మా, ధర్మం కోసం ఏదైనా చేస్తాను అని. అయితే అంబికను స్నానం చేయించి దేవతలా అలంకరిస్తున్నారు. కానీ ఆమె ముఖంలో భయం. అంబికను దీపాల వెలుగుతో నిండిన గదికి తీసుకెళ్లారు. అంబిక ముందు అకస్మాత్తుగా వ్యాసుడి దివ్య రూపం. ఆ భయమే ఆమె మనసును పట్టుకుంది. వ్యాసుడు దగ్గరికి ఒక అడుగు వేస్తే అంబిక శరీరం అంతా వణికిపోతుంది. భయం భరించలేక అంబిక కళ్ళు మూసుకుంది. అది ధృతరాష్ట్రుడి భవితవ్యం నిర్ణయించిన క్షణం. వ్యాసుడు ఆ భయక్షణాన్ని గ్రహించాడు. కానీ ధర్మం నెరవేర్చబడింది. సత్యవతి దగ్గరికి వచ్చి అన్నాడు, అంబిక కళ్ళు మూసింది కాబట్టి పుట్టే బిడ్డ ప్రపంచాన్ని కళ్ళతో చూడలేదు అని. శిశువు పుట్టాడు. అతడు కళ్ళను తెరవలేదు. అతనే ధృతరాష్ట్రుడు. సత్యవతి హృదయం భారమైంది. విధి ఇలా ఎందుకు చేసింది అని. అంబిక భయంతో చేసిన తప్పు గుర్తొచ్చి కన్నీళ్లలో మునిగిపోయింది. ప్రజల మధ్య చర్చలు మొదలయ్యాయి. అంధరాజు రాజ్యాన్ని నడపగలడా అని. వ్యాసుడు నిశ్శబ్దంగా అన్నాడు, అతడు అంధుడే, కానీ అతడి జననం మహాభారత యుద్ధం వైపు మొదటి అడుగు అని. ఈ కథ మీకు ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా కామెంట్ల రూపంలో తెలపండి. And please subscribe my channel. Thank you for watching. Jai Srikrishna.